తాజాగా యూపీఎస్సీ ప్రకటించిన సివిల్స్ ఫలితాల్లో ఆల్ ఇండియాలో ఒకటి, ఎనిమిది, ముప్పై ఒకటవ ర్యాంకుల్ని Pragna group of I A S institutions సాధించింది. ఈ సందర్భంగా chairman institute chairman P Tej Swaroop మాట్లాడుతూ నేషనల్ లెవెల్ టాప్ టెన్లో రెండు ర్యాంకులతో పాటు మొత్తం యాభైకి పైగా సివిల్స్ అర్హత సాధించినట్లుగా తెలిపారు. జాతీయ స్థాయి సివిల్స్ ర్యాంకుల్లో పదిలోపు రెండు వందల లోపు ఎనిమిది మందితో పాటు మరో యాభై మందికి పైగా తమ విద్యార్థులే కావడం పట్ల చైర్మన్ ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాకుండా జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించిన ఆదిత్య శ్రీవాస్తవ, ఎనిమిదవ ర్యాంకు సాధించిన ఆశీష్ కుమార్లకు అభినందనలు తెలిపారు. ప్రిలిమినరీ స్థాయి నుంచే మెయిన్స్ టార్గెట్ గా ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు ఇంటర్వ్యూలకి అభ్యర్థుల్ని ప్రిపేర్ చేయడం తమ ప్రత్యేకత అన్నారు. అందువల్లే తాము ప్రతి ఫలితాల్లో కూడా ఇలాంటి విజయాల్ని సొంతం చేసుకుంటున్నామని ఆయన తెలిపారు.
ఇక్కడ వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున thank you very much. ఈరోజు ఒక టూ అవర్స్ ముందు రిజల్ట్స్ వచ్చాయి, U P S C year results. Pragnya I A S Academy last year లాగా ఈ ఇయర్ కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కాకపోతే next rank all India eighth rank వచ్చింది, సిక్స్టీన్ ర్యాంక్ వచ్చింది, twenty two all India rank, twenty four all India rank, all India fifty వచ్చింది, సిక్స్టీ వచ్చింది, సిక్స్టీ త్రీ వచ్చింది. ఇలా టాప్ హండ్రెడ్లో చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయి. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే టాపర్సే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, మన ఆ, తమిళనాడు నుండి కూడా మంచి ర్యాంక్స్ వచ్చాయి ప్రజ్ఞాకి. అయితే ఈరోజు ఆ, వచ్చిన టాపర్స్కి వాళ్ళు సెలబ్రేషన్స్లో ఉండడం వల్ల ఇక్కడికి పిలవలేకపోయాము ఇంటరాక్షన్కి. తప్పకుండా ఆ, రేపు ఎల్లుండికి వాళ్ళు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతారు. మీరు ఆ, మంచి క్వశ్చన్స్ కానీ అన్నీ అడగచ్చు, ఏమేమి ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయన్నీ కూడా. ఆదిత్య శ్రీవాత్సవ్ ముఖ్యంగా చెప్పాలంటే year last year already rank వచ్చింది మన ఇక్కడ స్టూడెంటే. అతను టూ ఇయర్స్ నుండి కంటిన్యూ ఉన్నారు. ఆయన లాస్ట్ ఇయర్ ఐపీఎస్ అకాడమీ మన హైదరాబాద్లోనే సర్దార్ పటేల్ అకాడమీలో ట్రైనింగ్ చేస్తూ ఈ ఇయర్ మళ్ళీ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ interview, personality development, interview guidance తీసుకొని మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. చాలా సంతోషం. ముఖ్యంగా తెలుగు తెలుగు క్యాండిడేట్లో చూసుకున్నట్లయితే ఆంధ్ర అండ్ తెలంగాణ ఒక ఇద్దరు ముగ్గురు టాప్ ఫిఫ్టీలో ఆల్రెడీ ఉన్నారు. ఓ- ఒక అమ్మాయి నాకు తె- గుర్తున్నంత వరకు చా చందన జాహ్నవి అని అమ్మాయి ఉంది, టాప్ ఫిఫ్టీ ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయి కూడా లాస్ట్ ఇయర్ ఆల్రెడీ సర్వీస్లో ఉంది ఐఆర్ఎస్లో. ఈ ఇయర్ ఆమె కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మంచి ర్యాంక్ సెక్యూర్ చేసింది. చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ మీతో పంచుకున్నందుకు it's very happy moment for us. Thank you.
మంగళగిరిలోని పార్టీ